హలో మూవీ లవర్స్, నమస్తే. ఇది భారతీయ మాల్ అండి. మీకు చాలాసార్లు చూపించాను. PVR, INOX, PXL, 4DX అన్నీ ఉన్నాయి దీంట్లో. ఎక్సలెంట్గా ఉంటుంది థియేటర్. PVR ఉంది దీంట్లో. డంకీ మూవీకి వచ్చానండి. మన Shah Rukh Khan, Bollywood బాద్షా Shah Rukh Khan తర్వాత నా ఫేవరెట్ డైరెక్టర్ Rajkumar Hirani గారు, ఆయన ఎడిటర్ కమ్ డైరెక్టర్. సో ఖచ్చితంగా డంకీ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మంచి మంచి బొమన్ ఇరానీ ఉన్నారు, సూపర్ క్యారెక్టర్స్ ఉన్నారు. అందులో Rajkumar Hirani అంటే ఖచ్చితంగా ఆయన హిట్ ఇస్తారని ఒక నమ్మకం ఉంది. చూసారా ఈ మంచి మంచి ఏరియా ఇది. సో సింగిల్ స్క్రీన్ థియేటర్ అయినా ఏదైనా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది PVR PXL 4DX enter అవుతున్నాం. డంకీ మూవీ కోసం వచ్చాను. సో ఇది ఇక్కడ టికెట్స్ ఇస్తారు. సో ఎంట్రీ ఇది. సో Rajkumar Hirani గారు తక్కువ సినిమాలు తీసిన ఆయనకి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు. నాదైతే స్క్రీన్ 1 ఇంకా ఓపెన్ చేయలేదు PXLలో. ఇది లోపల ఇంటీరియర్ చూస్తున్నారు కదా. కలిసి డంకీ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందులో Shah Rukh Khan గారు ఆయన బ్యాక్ టు బ్యాక్ సినిమాలు బ్లాక్ బస్టర్ అవ్వాలండి. చూద్దాం. డంకీకి డంకీ 161 minutes. So friends, ఇప్పుడే డంకీ మూవీ నుంచి వచ్చాను. PVR. So ఒక మంచి ప్లేస్ చూసి మాట్లాడమని. మా ప్రభాస్ అన్న Salaar రేపు కొడతామండి, ఇబ్బంది లేదు. అది కూడా బ్లాక్ బస్టరే. చాలా చాలా బాగుంది డంకీ పరంగా. ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు సినిమాకి. చాలా వరకు చాలా చోట్ల నెగిటివ్ టాక్ వస్తుందేమో ఏంటి అది ఇది అన్నారు, కానీ Rajkumar Hirani the best. First half ఎక్సలెంట్గా ఉంది, బాగా నవ్వుకుంటాం. సెకండ్ హాఫ్ ఎమోషనల్గా ఉంది, చాలా చోట్ల బాధ అనిపిస్తుంది. ఎంత బాగా తీసుకున్నారు. Shah Rukh Khan Bollywood బాద్షా అంటే ఇట్లాంటి పేర్లు ఊరికేనే రావయ్యా మీ అందరికీ. తోపు యాక్టర్ Shah Rukh Khan కానీ, తాప్సీ పన్ను కానీ, విక్కీ కౌశల్ కానీ, బొమన్ ఇరానీ గారు కానీ, ఏమన్నా acting, excellent acting, excellent screen play, చాలా నీట్ మూవీ, వల్గారిటీనే లేదు. Rajkumar Hirani గారి సినిమాలో నేను చెప్పాల్సిన అవసరం లేదు, బూత్ ఉండదు. ఎంత బాగా డంకీ అని పేరుకి అసలు ఇమిగ్రెంట్స్ గురించి, డంకీ అసలు ఏంటి ఆ కాన్సెప్ట్ గురించి, నిజంగా ఒకప్పుడు ఎలా జరిగేది ఏంటి వీసా లేకపోతే అని ఎంత మంచి కాన్సెప్ట్, ఎంత బాగా చూపించినారు. ప్లీజ్ ప్లీజ్ ఏ రివ్యూస్ కన్సిడర్ చేయొద్దండి. నేను కూడా ప్రతిసారి చెప్తాను, నాది personal opinion, it's not a review. ఖచ్చితంగా డంకీ చూడండి. రేపు Salaar రిలీజ్ అవుతుంది, అది కూడా బ్లాక్ బస్టరే. అది చూసిన తర్వాత ఇదైనా చూడండి. ఈ వీకెండ్ లో రెండు సినిమాలు ఎక్సలెంట్ గా ఉంటాయి. డంకీ మాత్రం మిస్ అవ్వద్దండి. Shah Rukh Khan గారు ఎక్సలెంట్ యాక్టింగ్ అండి. ఎందుకు అసలు నాకు తెలిసి ఈ సంవత్సరం 2023లో 3 సినిమాలు, Pathaan, Jawan and this Dunki hattrick కొట్టేశారు సార్. ఎక్సలెంట్ ఎక్సలెంట్ గా ఉంది, చాలా చాలా బాగున్నాయి, డైలాగ్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయి.
యాక్టింగ్ ఎక్సలెంట్గా ఉంది, స్క్రీన్ ప్లే ఎక్సలెంట్గా ఉంది. సెకండ్ హాఫ్లో ఒక 10 to 15 minutes కొంత డల్ అవుతున్నట్టు అనిపిస్తుంది, కానీ మనం ఆ స్టోరీలోకి వెళ్ళిపోయి ఏం జరుగుతుందని చూస్తూ ఆ మంచి సాంగ్స్, ఆ మంచి డైలాగ్స్ని మనం తీసుకోగలిగితే సెకండ్ హాఫ్ కూడా బోర్ అనే ఫీలింగే రాదండి. ఓవరాల్గా Dunki is a excellent movie. నేను చెప్తున్నాను కదా, మీరు ఎవరైనా నెగిటివ్ రివ్యూస్ ఇస్తే అవన్నీ పట్టించుకోవద్దండి. డైరెక్ట్గా సినిమాకి వెళ్ళండి, చూడండి. ఈ రోజు మాత్రం మిస్ అవ్వద్దండి. రేపంటే Salaar ఉంటుంది, ఈ రోజు అంతా ఫ్రీ ఉంటుంది కదా, చూడండి. ఒకవేళ Salaar చూసిన తర్వాత మీకు చూడాలనే ఆలోచన వస్తే మాత్రం సాటర్డే సండే మాత్రం మిస్ అవ్వద్దండి. డంకీ Rajkumar Hirani గారి సినిమాల్ని మనం ఎప్పుడూ తక్కువ అంచనా వెయ్యలేం, నెక్స్ట్ వెయ్యకూడదు కూడా. ప్రమోషన్స్ ఉన్నా లేకపోయినా సార్ మీరు తోపు సార్, ఎక్సలెంట్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకు ఇంత బాగా చెప్తున్నానంటే అన్ని రకాలుగా మూవీ ఎక్సలెంట్గా ఉంది. మ్యూజిక్ పరంగా, సాంగ్స్ పరంగా, డైలాగ్స్ పరంగా, యాక్టింగ్ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా ఎంత బాగా అనిపిస్తుందండి ఇలాంటి సినిమాలు చూసినప్పుడు. ఎస్, ఇలాంటి సినిమాలు కదా రావాల్సింది. Please don't miss to watch this movie. దయచేసి మిస్ చేయకండి. ఖచ్చితంగా డంకీని చూడండి, మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఫ్యామిలీతో వెళ్ళండి. Thank you.